హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి టమాటా చారు అండి. ఎప్పుడైనా నోటికి రుచి తగ్గింది అన్నప్పుడు ఈ టమాటా చారు చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, అంత బాగుంటుంది. అందుకే ఈరోజు మీకోసం ఈ టమాటా చారు తెచ్చానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైనా బాలింతలు ఉన్నా సరే కానీ, ఇంట్లో ఏదైనా కోల్డ్ చేసినా, ఏదైనా ఫీవర్ వచ్చినా సరే కానీ ఈ టమాటా చారుతో తింటే మాత్రం కడుపు నిండిపోతుందండి. వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఫస్ట్ అయితే నేను కొన్ని టొమాటాలు తీసుకున్నాను. ఆ టొమాటో చూడండి నేను ఎలా కట్ చేశానో. ముఖ్యంగా దీనికి పండు టొమాటో కావాలండి. నేను ఏ కలర్ చూపిస్తున్నానో అదే కలర్ ఉండాలి. అప్పుడు దానికి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. తర్వాత దాంట్లో నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని దాంట్లో వేసుకొని వాటర్ పోసేయండి. వాటర్ మాత్రం టొమాటోలు మునిగేంత వరకు పోసేయండి. దాంట్లో ఒక్క నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేయండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించేసేయండి. ఇక కాస్త వాటర్ అనేది ఎక్కువనే పోసుకోండి, ఏం పర్వాలేదు. కొంతమంది ఏం చేస్తారంటే మిక్సీలో పట్టి టొమాటో చారు చేస్తారు, కానీ అదంతా టేస్ట్ రాదండి. ఈ విధంగా చేసిన టొమాటో చారు టేస్ట్ అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. దాంట్లో వచ్చేసి ఇంకా మసాలా విషయానికి వస్తే జీలకర్ర ఒక స్పూను, దాంట్లో సగం మెంతులండి, తర్వాత మిరియాలండి. ఒకవేళ మీకు కోల్డ్ ఎక్కువ ఉందంటే మాత్రం మిరియాలు మీకు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఇవి లైట్ సన్నని సెగ మీద వేయించి మిక్సీ పట్టేసేయండి. ఆ తర్వాత టొమాటో చారు చూస్తున్నారు కదా, ఇలా పలిగిపోతూ ఉంటుంది. మీరు ఒకవేళ పలగలేదంటే ఇలా ఇలా ఒత్తండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా ప్రెస్ చేయాలి మొత్తం. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. పొరపాటున మాత్రం మిక్సీ మాత్రం పట్టొద్దండి. మిక్సీ పడితే మాత్రం ఆ చారుకున్న వాల్యూ అనేది పోతుంది. టొమాటోలు మీరు కుక్కర్లో కూడా వేయాల్సిన అవసరం లేదు, మామూలుగా ఒక 10 నిమిషాల్లో ఈజీగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా పిసకాలి మొత్తం. ఇలా A to Z నీట్గా పిసుకాలి. పిసికిన తర్వాత ఇలా ఒక జల్లి గిన్నెలో ఉంచుకోవాలండి. ఒక జల్లి గిన్నెలో ఉంచుకొని ఇలా చేయితో ఇలా అంటుండాలి. మొత్తం వాటర్ అంతా కిందికి వెళ్ళిపోవాలండి. ఆ తర్వాత దీంట్లో సాల్ట్, దొడ్డు సాల్ట్ రుచికి తగినంత వేసుకోండి. ఒకవేళ మీకు అంటే సాల్ట్ తక్కువ ఎక్కువ అని కరెక్ట్గా చెక్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి కారం, కారం కూడా ఒక స్పూన్ అయితే సరిపోతుంది.
ఆ తర్వాత వచ్చేసి పసుపు అండి. పసుపు వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. ఆ తర్వాత మనం పట్టిన మసాలా పొడి అండి, జీలకర్ర మెంతుల పొడి అండి, మిరియాల పొడి, ఇది వేసేయాలి. మనం ఎంత పట్టామో అంత వేసేయాలి. మీకు ఒకవేళ స్పైసీ కావాలంటే ఇక్కడే పెంచుకోవచ్చు. మ్యాక్సిమం స్పైసీ కాకుండా నార్మల్గా ఉంటేనే దీని టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత లూజ్ లూజ్గా ఎంత నీట్గా ఉందో. ఇలా ఉండేసేయాలి చూస్తేందుకు. ఎలాంటి మాత్రం ఉండొద్దు ఇందులో మాత్రం. టమాటాలు కూడా కనపడకుండా ఉండాలి. ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ మాత్రం. ఆ తర్వాత కొంతసేపు వేడి పెట్టి కొత్తిమీర పుదీనా వేసేయాలండి. ఖచ్చితంగా ఇవన్నీ వేసిన తర్వాత వేడి పెట్టేసేయాలండి. ఈ స్టైల్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇప్పుడు మరిగిన తర్వాత బంద్ చేసుకొని ఇప్పుడు అందులో కొంచెం ఉల్లిగడ్డ వేసేయాలండి. ఉల్లిగడ్డ చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ అనేది, ఉల్లిగడ్డ అంటే మీ చాయిస్ అండి. కాస్త మాత్రం ఉల్లిగడ్డ అనేది లావుగానే ఉండాలి, మరీ సన్న కటింగ్ అయితే అవసరం లేదండి దీనికి. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీల్చేయాలి. ఒక 3 లేక 4 పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడు తాలింపు ఎలా వేయాలో చెప్తాను. ఒక కప్పు ఆయిల్ తీసుకొని దాంట్లో ఒకటి దంచిన ఎల్లిగడ్డ వేసేయాలండి. ఒకటి పూర్తిగా దంచిన వెల్లిగడ్డ వేసేయాలి. పూర్తిగా లైట్గా కలర్ మారే వరకు ఎల్లిగడ్డ వేంపండి. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయ వేసేయాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కట్ చేసిన పచ్చిమిర్చి వేసేయాలి. కాస్త మగ్గే వరకు అలా ఉంచండి. ఆ తర్వాత కరివేపాకు వేసేయాలండి. ఆ తర్వాత ఎండుమిర్చి వేసేయాలి. మెయిన్ తాలింపు వల్ల కూడా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఆ తర్వాత జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేయండి. ఆ తర్వాత ఆవాలు వేసేయండి.
టమాటా చారుకు మెయిన్ ఏంటంటే తాలింపు అండి. తాలింపు వల్ల టమాటా చారు టేస్ట్ అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోతుందండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేయాలి. ఆ తర్వాత ఇంకొకటి, గ్యాస్ అనేది కాస్త స్లోగా పెట్టండి, ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదండి. ఎక్కువ పెట్టి తాలింపు అనేది మారితే ఆ టేస్ట్ అనేది మొత్తం వృధా అయిపోతుంది. ఇది ఒకటి గమనించుకోవాలండి. ఇప్పుడు టమాటా చారు మొత్తం ఇందులో పోసేయాలి. అంతేనండి, చాలా చాలా సింపుల్. చూడండి, రుచికరమైన టమాటా చారు రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఫుడ్లో ఏం కావాలనుకున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు మర్చిపోవద్దండి మెయిన్, ఎందుకంటే మీకు ప్రతి ఒక్క వీడియో ఇందులో అప్లోడ్ చేస్తాను. మీరు ఏది కావాలనుకుంటే అది నేను చిటికలో రెడీ చేస్తాను. ఒక్కటండి, కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మర్చిపోవద్దు, షేర్ మర్చిపోవద్దండి. చాలా thank you అండి.